హైదరాబాద్ జట్టు ఇప్పుడు క్వాలిఫైయర్ టూ అనేది రాజస్థాన్ జట్టుతో ఆడబోతోంది. అంటే బెంగళూరు జట్టు ఈ యొక్క టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. టోర్నమెంట్ నుంచి నిష్క్రమించిన తర్వాత బెంగళూరు ఆటగాళ్ల శిబిరాల్లో కొన్ని వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే ఆటగాళ్ళందరూ పైకి వెళ్ళిపోయినప్పటికీ కూడా డ్రెస్సింగ్ రూమ్కి విరాట్ కోహ్లీ మాత్రం ఒక్కడే నుంచుని అలాగా ధ్యానంలో ఉంటూ చాలా అంటే చాలా ముభావంగా ఎవరితో మాట్లాడకుండా అలాగే ఒంటరిగా కూర్చున్నాడు. ఇక డ్రెస్సింగ్ రూమ్లో అయితే అందరూ ఆటగాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు మౌనంగా మాట్లాడకుండా అలాగ నిశ్శబ్దాన్ని పాటించారు. ఈలోపు ఫాఫ్ డుప్లెసిస్ ఏమన్నాడంటే, ఇంతటితో మన ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు జర్నీ పూర్తయింది. మీ అందరితో నాకు ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. మనం ఎన్నో సందర్భాలలో ఓడిపోయాం, ఎన్నో సందర్భాలలో గెలిచాం. ఆటగాళ్ళు తప్పులు చేశారు, ఆ ఆట ఆడే విషయంలో ఎన్నో రకాల ఒప్పులు చేశారు. ఇక ఈ సంవత్సరానికి మీ అందరికీ నేను ఐపీఎల్లో సెలవు పలుకుతున్నాను అంటూ ఫాఫ్ డూప్లిసెస్తో పాటుగా క్యామరూన్ గ్రీన్, ఇంకా కొంతమంది ఫారెన్ సంబంధించిన అంటే విదేశీ ఆటగాళ్ళందరూ కూడా విరాట్ కోహ్లీతో పాటుగా ఆటగాళ్ళందరికీ కూడా వీడ్కోలు పలికారు. అయితే ఇక వీళ్ళందరూ కేవలం భారతదేశానికి మాత్రమే వీడ్కోలు పలికితే, ఇక దినేష్ కార్తిక్ మాత్రం దాదాపుగా తను ఇంకా ఐపీఎల్ కెరియర్కి గుడ్ బై చెప్పేసినట్టే. ఎందుకంటే ఇంకా ఆటగాడిగా మరొకసారి మరొక సంవత్సరం ఆడతాడనైతే నమ్మకం లేదు. ఇక అందరూ కూడా వీడ్కోలు చెప్పుకోవడం జరిగింది. ఇక మరి యువ ఆటగాళ్ళు అప్పుడే జట్టులోకి వచ్చిన వాళ్ళు విరాట్ కోహ్లీని ఆటోగ్రాఫ్ అడగగా, ఇక ఇంత బాధలో మేము వీడ్కోలు చెప్తామని అస్సలు అనుకోలేదు అంటూ విరాట్ కోహ్లీ పేర్కొన్నాడు. యువ ఆటగాళ్ళని చూస్తుంటే జాలి వేస్తోందని కూడా అన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.